ఒకటి వ్యాపారం ఇది. ఒక్కొక్కడు ఒక్కొక్క టైప్ మనుషులు ఉంటారు భూమి మీద. వింత జనాలు, వింత మనుషులు. అమ్మ జీవితం వింత వింత, అంతా వింత మనుషులే. ఒక్కొక్కడు ఒక్కొక్క టైపు మనిషి. ఏంటో ఎలా సృష్టించాడు దేవుడు మనిషిని, కానీ ఒక్కొక్కడు ఒక్కొక్క టైపు. పిచ్చినాయాలు, పిచ్చినా కొడుకులు. వంద దేవుళ్ళు అంటారు, ఒకడే దేవుడు నాయన అంటుంటారు. మెంటలెక్కిపోయి ఆ దేవుడని ఒకడు, ఈ దేవుడని ఒకడు, డెబిట్లు డెబిట్లలో కూర్చుంటారు గంటలు గంటలు. వేస్ట్ టైం అంతా వేస్ట్ చేసుకోవడానికి. అలా వితండవాదం చేసే వాళ్ళందరికంటే ఇలా చెత్త ఎత్తుకునేవాడు మంచిది, చెత్త ఎత్తుకునేవాడు మేలు. వితండవాదం చేసేవాడి కంటే మున్సిపాలిటీ చెత్త ఎత్తుకునేవాడు మేలు అసలు. ఆ దేవుడని ఈ దేవుడని వంద దేవుళ్ళ పేర్లు చెప్తారు ఒక్కొక్కడును, పని పాట లేకుండా. ఉన్నది ఒకటేరా నాయన దేవుడు అంటుంటే ఎవడికి తెలియట్లేదు. పిచ్చినాయాళ్ళు. వంద మంది వేల మంది దేవుళ్ళు ఎందుకు, ఒకడే దేవుడు ఉంటే ఒక్కడే దేవుడు రా నాయన అని మొరపెట్టుకుంటుంటే మొరపెట్టుకుంటుంటే ఒకడే దేవుడు అని వంద మంది దేవుళ్ళు అంటారు. ఇది ఒక్కొక్కడు ఒక్కొక్క టైప్ మనుషులు. పిచ్చి నా కొడుకులు, పిచ్చి నా కొడుకులు.
పని పాట లేకపోతే శుభ్రంగా హిమాలయాలకు పోయి జపం చేసుకోవాలి. కానీ యూట్యూబ్లో రీల్స్ పెట్టడం, ఆ దేవుడని ఈ దేవుడని, ఉన్నది ఒకటేరా దేవుడు నాయన అని చెప్తుంటే తెలుగులో చెప్తే అర్థం కాదు అసలు ఒక్కొక్కడికి. చూడు గొర్రెనా కొడుకుల్లా గొర్రెపోతుల్లాగా ఎలా తిరుగుతున్నారు రోడ్ల మీద. ఉన్నది ఒకటేరా దేవుడు అంటుంటే ఇచ్చినాడు. పెద్ద పెద్ద బొట్లు పెద్ద పెద్ద అన్నీ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు పని పాట లేకపోయినా సరే. ఏ రోజైనా బుక్ తీసి చదివితే తెలుస్తుంది ఎంతమంది దేవుళ్ళు. పని పాట లేకుండా గుడి ముందు అడుక్కునేవాడు మేలు. ఈ డెబిట్లు పెట్టుకుని కూర్చుంటారు పని పాట ఏం లేకుండా. యూట్యూబ్ ఒకటి తేరగా దొరికిందని.